ప్రియమైన వెలిగింపు శ్రోతలకు యేసు ప్రభు నామంలో శుభాలు తెలియచేసుకుంటూ ప్రార్థనతో నేటి వాక్యాలకు మనం వెళదాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభా. మరి ఒక తరుణం మీ మాటలు వినడానికి మా జీవితాల్లో మీరు అనుగ్రహించిన మరొక నూతనమైన దినం కొరకు నీకు స్తోత్రం చెల్లిస్తా ఉన్నాను. మా ప్రియులైన వారు ప్రభా అనేక ప్రాంతాల్లో ఉండి దేవ ఈ మాటలు వింటూ ఉంటుండగా నాయన వారందరితో మీరు మాట్లాడుతూ రండి. ఆ సమయాన్ని వ్యర్థం చేసేవారు కాదు, మీరు మాట్లాడే దేవుడు. ఈ సమయాన్ని మా కొరకు దీవెనకరంగా చేయమని వేడుకుంటూ యేసు ప్రభు నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ శ్రోతలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1, 2, 3, 4 వచనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీ భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞల్లో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. Fathers, do not provoke your children to anger, but bring them up in the discipline and instruction of the Lord. ఈ రోజున చాలా కుటుంబాల్లో పిల్లలను చూసి, వారి ప్రవర్తనను చూసి తల్లిదండ్రుల యొక్క పరిస్థితిని మనం సులువుగా గుర్తుపట్టవచ్చు. పిల్లల యొక్క భాష, పిల్లల యొక్క ప్రవర్తన, పిల్లల యొక్క పరిస్థితులు మనం గమనిస్తున్నప్పుడు వారి కుటుంబం ఎలా మనగలుగుతా ఉందో మనకు అర్థమవుతుంది. పిల్లల నోట తప్పు మాటలు వస్తూ ఉన్నప్పుడు, పిల్లల ప్రవర్తన అణకువగా లేనప్పుడు, పిల్లలు తరచుగా విచిత్రమైన పోకడలు పోతా ఉన్నప్పుడు తల్లిదండ్రులంగా మనకి సంతోషంగా ఉంటుంది. కానీ మనకి తెలియకుండానే మన కుటుంబం పట్ల ఇతరులకు లేదా ఇరుగు పొరుగు వారికి అయితే సదభిప్రాయం ఏర్పడుతుంది, లేకపోతే చెడ్డ అభిప్రాయం ఏర్పడుతుంది. ఈ ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మొదటి మాట, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. Children, obey your parents in the Lord, for this is right. Obedience, విధేయత.
పిల్లలు తల్లిదండ్రుల పట్ల చూపించాలి అనేది ప్రతి తల్లి ప్రతి తండ్రి కోరుకుంటారు. అంటే చెప్పగానే వినాలి, వారి అదుపాజ్ఞల్లో ఉండాలి, వారి ఆశలు వీరు నెరవేర్చాలి, ఎంత కష్టమైనా వారు సంతోషపెట్టాలి అనేది తల్లిదండ్రుల యొక్క ఆశ. మనం డ్రెస్ కొన్నా, స్కూల్లో జాయిన్ చేసినా, కాలేజీలో జాయిన్ చేసినా, పెళ్ళిళ్ళు చేసినా, సగటున ప్రతి తల్లి ప్రతి తండ్రి ఆశించే విషయం నా పిల్లలు నా మాట వినాలి అని. తప్పేం కాదు, వాక్యం చెప్తుంది వినాలని. అయితే నేటి సమస్య కూడా ఏంటంటే పిల్లల మాట వినకపోవడమే. పిల్లలు మాట వినకపోవడానికి వాళ్ళ ప్రవృత్తి కారణమా, వాళ్ళ చిత్తవృత్తి కారణమా మనం అర్థం చేసుకోవాలి. చిన్న పిల్లలు మన ఇంట్లో ఎదుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలు అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ మారడానికి ప్రధానమైన కారణం తల్లి తండ్రి, వారి ప్రవర్తన. వారినే చూస్తూ ఉంటారు, వారి సంభాషణ వింటూ ఉంటారు, వారిద్దరి మధ్య సంబంధాన్ని పరిశీలిస్తూ ఉంటారు, వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ వింటూ ఉంటారు. ఇలా వారు మన దగ్గర పెరుగుతూ ఉన్నప్పుడు వారికి లోకం తెలియదు. లోకం తెలియడానికంటే ముందుగా మనమేంటో వారికి అర్థమవుతాం. అర్థమైన తర్వాత మనల్ని ఏ విధంగా ఆడించాలో ఆ విధంగా ఆడిస్తూ ఉంటారు. అందుకని 4వ వచనం ఏం చెప్తా ఉంది ఇక్కడ, ఒకసారి చదువుతారా? తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. సో పిల్లల కోపం వస్తూ ఉంటుంది. వాళ్ళ చేతిలో లాక్కున్నా, తినమన్నా, స్నానం చేయమన్నా, హోంవర్క్ చేయమన్నా, స్కూల్కి వెళ్ళమన్నా, ఇంకొకటి చేయమన్నా కోపం వస్తూ ఉంటుంది. ఈ కోపం అనేది ఎక్కడి నుంచి మొదలైంది? స్వాభావికంగానే ఉంటుంది మనలో కోపం. బుద్ధిహీనుని అంతరంగంలో కోపం సుఖనివాసం చేయను అనే మాట మనం బైబిల్ గ్రంథంలో వింటాం. మనందరి జీవితాల్లో మనం బుద్ధిహీనంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో కోపం సుఖంగా నివసిస్తుంది అనే మాట. సరే, ఇక్కడ ఏమన్నారు ఆయన? మీ పిల్లలకు కోపం రేపక అన్నారు కదా. ఎందుకు కోపం రేపుతామండి అంటే, మన అహం దెబ్బతిన్నప్పుడు పిల్లల్ని ప్రవోక్ చేయడం మొదలు పెడతా ఉంటాం.
మీరు ఒక మాట చెప్పారు, వాడు వినలేదు, వెంటనే కోపం వస్తుంది. ఇక్కడ మనం పరిశీలించాల్సిన విషయం ఏంటంటే, మనం వాడిని ప్రవోక్ చేస్తూ ఉన్నామా, వాడి స్థితిని బట్టి మనం ఆలోచించి మాట్లాడుతూ ఉన్నామా, లేదు మన ఇష్టం జరిగించుకోవడానికి వాడిని తాపత్రయ పెడతా ఉన్నామా? ఇలా అనేక మంది తల్లిదండ్రులైన వారు వారి జీవితాల్లో వారు సాధించలేకపోయిన వాటిని తమ పిల్లలు సాధిస్తే చూసి సంతోషపడదామని ఆశపడతా ఉంటారు. అలా ఆశపడి సామర్థ్యం లేకపోయినా పిల్లల యొక్క జీవితాల్లో అది చూడాలనే తపనతో అనేక మంది పిల్లలను విపరీతమైన ఒత్తిడికి గురి చేసి వాళ్లకు కోపం రేపడం మాత్రమే కాక వారి జీవితాల్ని పతనావస్థకు తీసుకుని వెళ్తా ఉన్నారు. అయితే ఇక్కడ రాయబడిన మాట, తండ్రులారా మీ పిల్లల్ని ప్రభు యొక్క బోధలోను ప్రభు యొక్క శిక్షలోను పెంచండి. డిసిప్లిన్ అండ్ ఇన్స్ట్రక్షన్ అనే మాటలు వాడారు. దేవుని యొక్క బోధ ఏంటో మనకు తెలియకపోతే ఎలా పెంచుతాం? దేవుని యొక్క ఇన్స్ట్రక్షన్ మనకు తెలియకపోతే ఎలా పెంచుతాం మనం? కాబట్టి తల్లిదండ్రులమైన మనం మన పిల్లల విషయంలో సక్రమంగా ప్రవర్తించాలండి అంటే లేఖనము యొక్క బోధ ఏం చెప్తా ఉందో, లేఖనం ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తూ ఉందో వాటిని మనం యథార్థంగా పరిశీలించినట్లయితే దానిలో వారిని పెంచడానికి సాధ్యమవుతుంది. లేకపోతే మన పిల్లల్ని మనమే వేషధారులుగా మారుస్తాం. మీరు కొట్టచ్చు, కళ్ళు పెద్ద చేసి చూసి బెదిరించవచ్చు, లేదా ఇంకేమైనా చేయొచ్చు. కొంతకాలానికి మీకు తెలియకుండానే ఆ పిల్లాడు లేదా పిల్ల మీ జీవితాన్ని ఇట్టే పసి కట్టేస్తారు, చులకన కట్టేస్తారు. మీ ముందు ఎలా ఉండాలో అలా నటిస్తారు, మీ వెనక ఎలా జీవించకూడదు అలా జీవిస్తారు. దానికి కారణం ఏమిటండి అంటే, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులుగా ఉన్న మీరు వారి ముందు ప్రవర్తించిన తీరు ఈరోజు వారి జీవితం కఠినపరచబడ్డ గల కారణం అన్న విషయం మనకు అర్థమైతే ఎంత పశ్చాత్తాపడాలి చెప్పండి. రెండో మాట, మన పిల్లలకు అందవలసిన ప్రేమ బాల్యంలో వారికి అందకపోతే వారు తప్పకుండా వేరొక ఆప్షన్ చూసుకోవడం మనకి అవగతమవుతుంది. ప్రియ శ్రోతలు, ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం.
ఒకసారి మనం కోపగించుకున్నప్పుడు అది న్యాయబద్ధమైంది కాకపోతే, సాధారణంగా పిల్లలు తప్పు చేసినప్పుడు మనం కోపడితే పెద్దగా రియాక్ట్ కారు, రీజన్ చెప్తారు, లేకపోతే తలంచుకుంటారు. కానీ వారు తప్పు చేసినప్పుడు నిందించామనుకోండి, చాలా హర్ట్ అవుతారు. అప్పుడు చాలా చెప్పడానికి ట్రై చేస్తారు. కానీ వారు మాట్లాడుతుంటే మనకి ఎక్కలేని కోపం వచ్చేస్తుంది. అందుకని చాలాసార్లు పెద్దవాళ్ళు పిల్లల్ని కొట్టేటప్పుడు నువ్వు మాట్లాడొద్దు, నోరు మూసేయి అంటారు అనమాట. శ్రోతలు, ఇంతకీ మీరు ఎప్పుడైనా అలా అన్నారా? నోరు మూసేయి, ఇంకొక మాట మాట్లాడావంటే జాగ్రత్త అని నాలుగైదు ఇంగ్లీష్ బూతులు, తెలిస్తే సంస్కృతంలో బూతులు అలా మాట్లాడటాన్ని బట్టి వాళ్ళ మనసులో అవి ఇంప్రింట్ అవుతాయి. రేపొద్దున మనం వృద్ధాప్యానికి వచ్చినప్పుడు మనం పలికిన మాటలే మనల్ని పడిగితే భరించగలుగుతారా? కాబట్టి బైబిల్ అంటా ఉంది, మీ పిల్లలకు కోపం రేపక అనే మాట. ముందు మనం తగ్గించుకుంటే వారికి రేపకుండా ఉంటాం. మనమే తగ్గించుకోకపోతే వారికి ఎందుకు రాకుండా ఉంటుంది చెప్పండి? అందుకని రెండు మాటలు చెప్పారు, దేవుని యొక్క బోధలోను శిక్షలోను వారిని పెంచండి అనే మాట. దేవుడు ఏమేం బోధిస్తూ ఉన్నారు, ఎలా ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు అనే విషయాల్ని రానున్న ఎపిసోడ్స్లో మనం విందాం. అయితే నా ప్రశ్న, మనం ఆలోచించాల్సిన విషయం, మన పిల్లలు దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అని అంటే ఆ పిల్లల యొక్క జీవితాల్లో తల్లిదండ్రులైన వారి పట్ల గౌరవప్రదమైన అభిప్రాయం ఏర్పడాలి. అలా కాకుండా మా అమ్మ ఇంతే, మా నాన్న ఇంతే అనే ముద్ర పడిందనుకోండి, వారు తమ జీవితాలను ఇష్టానుసారంగా జీవించడం మొదలు పెడితే నష్టం మన తలుపు తట్టినప్పుడు తట్టుకోవడం అనేది అసాధ్యం. చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రేమించే విధానం చచ్చేంతగా ప్రేమిస్తారు. అంటే మీకు అర్థం చేసుకోండి, చచ్చి నరకానికి పోయినా పర్లేదు, వాడి మాటను కాదనలేరు, ఆమె మాటను కాదనలేరు. దాన్ని మనం పెట్టుకున్న పేరు ప్రేమ అండి. వాడంటే నా చచ్చేంత ప్రేమ, వాడు చచ్చేంత ప్రేమ అయితే అది ఎంత ప్రమాదకరం అది. కాబట్టి మన ప్రేమ మన పిల్లల్ని దేవునికి దూరంగా తీసుకెళ్లేంతగా ఉండకూడదు. అలాగే మన కోపం మన పిల్లలకి దేవుని మీద కోపం తెప్పించేంతవరకు ఉండకూడదు. ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా మన పిల్లలకి ప్రభువును పరిచయం చేయాలి, ఎలా మన ప్రవర్తన కాపాడుకోవాలి, ఎలాంటి బోధ మనం చేయాలి, ఎలాంటి శిక్షణలో మనం పెంచాలి అన్న విషయాల్ని రానున్న ఎపిసోడ్స్లో ఆలోచించేద్దాం. అంతవరకు గుర్తుంచుకుందాం, దేవుడు మనల్ని నమ్మి మనకిచ్చిన బహుమానాల్ని తిరిగి ఆయనకు భద్రంగా అప్పగించాలి. అప్పగించని ఎడల తప్పక లెక్క అప్పగించవలసిన వారమై ఉంటాం. దేవుణ్ణి ఎంత త్వరగా పిల్లలకు పరిచయం చేస్తామో అంత క్షేమంగా మనం ఉన్నట్లు. అలా కాకుండా మనలో లేని దాన్ని వాళ్ళ మీద ఇంపోజ్ చేసినప్పుడు వాళ్ళు ప్రతిఘటిస్తారు, దేవుణ్ణి అసహించుకుంటారు, దేవునికి దూరం అయిపోతారు. ఇక జీవితంలో ఎన్నడూ కూడా దేవుణ్ణి ఎరిగినా కానీ వారి క్రియల ద్వారా దేవుణ్ణి ఎరగమన్నట్టుగా జీవిస్తూ ఉంటారు. దానికి కారణం మన జీవితాల్లో లేని దాన్ని వాళ్ళు జీవించడం అనేది సాధ్యం కాదు. అందుకని పౌలు అంటా ఉన్నారు, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక అనే మాట. ఈ కోపం వాళ్ళ క్షేమాన్ని బట్టి వచ్చేది 40% అయితే, క్షేమాన్ని కోరి మన కోపడటం 40% అయితే, మన అహం దెబ్బతినడాన్ని బట్టి మనం కోపడేది 60%. అది కనుక సమతుల్యతలోకి రాకపోతే మనం చేసే ప్రతి పని కూడా వారి జీవితాల్ని పాడు చేసేది ఉంటుంది. శ్రోతలు, ఈ విషయాలు మనం చాలా సీరియస్గానే ఆలోచిస్తూ రానున్న ఎపిసోడ్స్లో కూలంకషంగా పరిశీలన చేద్దాం. అంతవరకు దేవుడు మనందరికీ తోడుగా ఉండును గాక. తిరిగి మరొక వారం మళ్ళీ కలుసుకునే పర్యంతం దేవుడు మన కుటుంబాన్ని మనల్ని భద్రపరచును గాక. ఆమేన్.